పరకాల పట్టణం బిజెపి కార్యాలయంలో పరకాల నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ కాళీ ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా వరంగల్, ఖమ్మం, నల్గొండ బీజేపీ పార్టీ నుండి పోటీ చేస్తున్న గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పట్టభద్రులను డాక్టర్ కాళీ ప్రసాద్ కోరారు. ఈ కార్యక్రమంలో పరకాల పట్టణ అధ్యక్షులు మార్గా భిక్షపతి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆర్పి జయంతిలాల్, కాచం గురుప్రసాద్, వార్తా రాజభద్రయ్య, ఎర్ర రామన్న, సంగు పురుషోత్తం, కాదులు నిరంజన పాల్గొన్నారు.
మతాలకు తావు లేకుండా ప్రజలు ఏకకంఠంతో మోడీ మోడీ అనుకుంటూ ఒక ఉప్పెనలాగా బీజేపీ పార్టీ కమలం గుర్తుకు ఓటేసి వాళ్ళ పూర్తి మద్దతును, విశ్వాసాన్ని మోడీపై ఉంచారు. నిజంగా అది అనూహ్యం, అద్భుతం. మేము రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మా వరంగల్ అభ్యర్థి ఆరు రమేష్ గారు రమారమి లక్షన్నర నుంచి రెండు లక్షల మేరతోని గెలవబోతున్నారు. మేము మా మోడీ గారు చెప్పినట్టు మూడు వందల డెబ్బై సీట్లు కూడా మా వరంగల్ సీటు ఉంటుందని నేను ఘంటాపథంగా చెప్తున్నాను. అలా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, అలాగే కోరుతున్నా, దయచేసి అకాల వర్షాలకు రైతుల కళ్ళల్లో నీళ్లున్నాయి. పాపం వాళ్ళు కష్టపడి పండించిన వడ్లు, వరి కుప్పలు, ధాన్యాలు తడిసి వాళ్ళు ఆగమాగమైపోతున్నారు. దయచేసి మీరు వెంటనే తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి. అలాగే మీరు ఇస్తున్న ఇస్తానన్న ఐదు వందల బోనస్తో సహా మీరు రైతులకు చెల్లించాలి. లేకుంటే భారతీయ జనతా పార్టీ తరఫున మేము రైతుల పక్షాన పోరాడతాం. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కాగానే మేము రైతుల పక్షాన పోరాడి ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి ప్రతి గింజ రాష్ట్ర ప్రభుత్వం కొనే వరకు మేము రైతుల పక్షాన పోరాడతామని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ఈ ఇరవై ఏడో తారీఖు జరిగే మూడు జిల్లాల పట్టభద్రుల ఎలక్షన్ సందర్భంగా మా అభ్యర్థి గుజ్జుల ప్రేమేంద్ర గారు పోటీ చేస్తున్నారు. ఆయన గురించి తెలుసు. ఆయన జీవితం ఏబీవీపీ నుంచి విద్యార్థి నాయకుడుగా ఎన్నో అష్ట కష్టాలు ఓర్చి, ఎన్నో కేసులు పెట్టినా బెదిరియకుండా తన బీజేపీ పార్టీ నమ్ముకొని ఈరోజు ఎమ్మెల్సీగా నిలబడుతున్నాడు. దయచేసి పట్టభద్రులు అన్ని వర్గాలు, ఆ డాక్టర్లు, అడ్వకేట్లు, టీచర్సు, ఎన్జిఓలు, రిటైర్డ్ ఎంప్లాయీస్, మహిళలు, యువకులు, నిరుద్యోగులు అందరూ దయచేసి మీరందరూ మన బిడ్డ పరకాల ముద్దు బిడ్డ గుజ్జుల ప్రేమేంద్ర గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినా ఓడినా కాంగ్రెస్ పార్టీ జరిగే నష్టం లేదు.
అలాగే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే మాత్రం ఆయన పోయి మళ్ళీ చేరేది కాంగ్రెస్లో పార్టీ. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అనేది రాష్ట్రంలో కూడా ఒక గత చరిత్ర. దయచేసి ఓటును బీఆర్ఎస్కి వేసి ఓటును ఖరాబ్ చేసుకోకండి. మీరు ఈరోజు మీరు చూస్తున్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ క్యూ కడుతున్నారు, కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు. రేపు పొరపాటున ఏమరపాటున ఈ బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచినా కూడా ఆయన లక్ష్యం చేరేది కాంగ్రెస్లో కాబట్టి మరి ప్రజల పక్షాన పోరాడడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా. మా బీజేపీ ఎమ్మెల్యే ఎనిమిది మంది ప్రజల పక్షాన ఉన్నాం. మాకు అధికారం ఉన్నా లేకున్నా మేము అధికార పక్షమైనా.